కూటమి అభ్యర్థుల ప్రచారం జోరుగా సాగుతోంది. ఇంటింటికి తిరుగుతూ సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరిస్తున్నారు. ఎన్నికల్లో తమకు ఓటు వేసి గెలిపించాలని నేతలు అభ్యర్థిస్తున్నారు. అదేవిధంగా వైకాపా నుంచి తెలుగుదేశంలోకి భారీగా వలసలు పెరుగుతున్నాయి. సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం అల్లాపల్లి పంచాయతీలో తెలుగుదేశం అభ్యర్థి పల్లె సింధూరారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరిస్తూ రాష్ట్రాభివృద్ధి జరగాలంటే చంద్రబాబు సీఎం కావాలని ఆకాంక్షించారు. అంతేకాకుండా వైకాపాకు చెందిన పలువురు కార్యకర్తలు సింధూరారెడ్డి సమక్షంలో తెలుగుదేశంలో చేరారు. తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం మాధవరంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటా తిరుగుతూ సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరించారు. జగన్ను గద్దె దించేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలంలోని పలు గ్రామాల్లోని 100 కుటుంబాలు తెలుగుదేశంలోకి చేరాయి. వారంతా నరసన్నపేట తెదేపా కార్యాలయంలో పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బగ్గు రమణమూర్తి సమక్షంలో పసువ కండువా కప్పుకున్నారు. కూటమి అభ్యర్థుల గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రమణమూర్తి సూచించారు. విజయనగరం జిల్లా కొత్తపేటలో వైకాపాకు చెందిన 300 కుటుంబాలు తెలుగుదేశంలోకి చేరాయి. వారంతా తెలుగుదేశం ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థి పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు, కలిశెట్టి అప్పలనాయుడు ఆధ్వర్యంలో పార్టీ కండువా కప్పుకున్నారు. వైకాపా అరాచక పాలనపై విసుగు చెంది వైకాపాను వీడుతున్నారని తెదేపా నేతలు అన్నారు.